ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. పారిజాతం చెట్టు మీ ఇంట్లో కనుక ఉంటే వెంటనే ఇది తెలుసుకోండి. అంటే పారిజాతం చెట్టు యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి? అది ఇంట్లో ఉండటం వల్ల శుభం కలుగుతుందా లేకపోతే అశుభం కలుగుతుందా? అలాగే ఈ మొక్క వల్ల మనకు ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి? ఈ మొక్కను మన ఇంట్లో ఏ దిశలో నాటాలి? అలాగే పారిజాతం చెట్టు యొక్క విశిష్టత ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక పారిజాతం ఒక మంచి సువాసన కలిగిన తెల్లని పువ్వుల చెట్టు. ఇది అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాల్లో విరివిగా పుష్పిస్తుంది. ఈ పువ్వులు రాత్రిపూట వికసించి ఉదయానికి రాలిపోయి చెట్టు కింద తెల్లని తివాచీ పరిచినట్లు కనిపిస్తాయి. ఈ పూల నుంచి సుగంధ తైలాన్ని కూడా తయారు చేస్తారు. తాజా ఆకుల రసాన్ని పిల్లలకు బేది మందుగా కూడా వాడతారు. ఇక పురాణాల్లో చూసినట్లయితే శ్రీకృష్ణుడు పారిజాత పుష్పాన్ని స్వర్గలోకం నుండి దొంగిలించటానికి ప్రయత్నించి కష్టాల్లో పడతాడు. దీని ఆధారంగా పారిజాతాపహరణం అనే కథ నడిచింది. శ్రీకృష్ణ పరమాత్మ ఇంద్రలోకం నుంచి తెచ్చి సత్యభామకి బహుకరించిన పారిజాత వృక్షం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో బారాబంకీ జిల్లాలోని కింటూర్ గ్రామంలో ఉంది. ప్రపంచంలోకెల్లా విలక్షణమైన వృక్షంగా శాస్త్రజ్ఞులు దీన్ని అభివర్ణించారు. ఇది శాఖ ముక్కల నుండి పునరుత్పత్తిగాని పండ్లు కాని ఉత్పత్తి చేయదు. అందుకే ఈ వృక్షం ఒక ప్రత్యేక వర్గంలో ఉంచబడింది. ప్రపంచంలోని ఏ ఇతర చెట్టుకు లేని ప్రత్యేకత ఈ వృక్షం యొక్క సొంతం. దిగువ భాగంలో ఈ చెట్టు ఆకులు చేతి 5 వేళ్లలాగా ఉంటాయి. పైభాగాన ఆకులు 7 భాగాలుగా ఉంటాయి. వీటి పుష్పాలు కూడా చాలా అందంగా బంగారు రంగు, తెలుపు రంగుల్లో కలిసిన ఒక ఆహ్లాదకరమైన రంగులో ఉంటాయి. పుష్పాలు 5 రేకులు కలిగి ఉంటాయి. చాలా అరుదుగా ఈ వృక్షం వికసిస్తుంది. జూన్, జూలై నెలల్లో మాత్రమే ఈ వృక్షం వికసిస్తుంది. ఈ పుష్పాల సువాసన చాలా దూరం వరకు వ్యాపిస్తుంది. ఈ వృక్షం యొక్క వయస్సు సుమారు 1000 నుంచి 5000 సంవత్సరాలుగా చెప్పబడుతుంది. ఈ వృక్ష కాండం చుట్టుకొలత 50 అడుగులుగాను, ఎత్తు 45 అడుగులుగాను ఉంటుంది. ఈ వృక్షం యొక్క మరొక గొప్పతనం దీని శాఖలు కాని ఆకులు కాని కుచించుకుపోయి కాండంలో కలిసిపోవటమే కాని ఎండిపోయి రాలిపోవటం మాత్రం జరగదు. ఇంతటి విశిష్టత పారిజాతం చెట్టుకు ఉంటుంది. ఈ పారిజాత మొక్క సముద్ర మథనం సమయంలో ఉద్భవించిందని శాస్త్రాలు చెబుతున్నాయి. పారిజాతం చెట్టు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఇంతటి విశిష్టత కలిగిన పారిజాత మొక్క యొక్క పూలతో పుష్కలమైన ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అందుకే ఎక్కువగా పారిజాత మొక్కను ఆయుర్వేద మందుల్లో కూడా వాడుతుంటారు. మధుమేహ వ్యాధిగ్రస్తులకు పారిజాత మొక్క బాగా ఉపయోగపడుతుంది. ఇంటిల్లిపాది ఆనందం, శ్రేయస్సు కోసం వాస్తుశాస్త్రంలో కూడా కొన్ని చెట్లు మొక్కల నివారణలకు సంబంధించి ప్రస్తావించబడింది. వాటిల్లో ఒకటి పారిజాత పుష్పం.
పారిజాత పువ్వును పారిజాతం అని కూడా అంటారు. ఇంగ్లీష్లో నైట్ జాస్మిన్ అంటారు. పారిజాతాలు చెట్టు నుండి కిందకి రాలినప్పుడు మాత్రమే పూజకు ఉపయోగిస్తారు. ఈ పారిజాత మొక్క సముద్ర మథనం సమయంలో ఉద్భవించింది. దాన్ని దేవతలకు అందించగా ఇంద్రుడు దాన్ని స్వర్గంలోని తన తోటలో నాటాడు అని చెబుతారు. శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని ఈ పూలతో పూజిస్తే వారి ఆశీర్వాదం లభిస్తుంది. పారిజాత చెట్టు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. పారిజాత పుష్పాలు తెల్లగా 4 రేకులతో ఉండి మధ్యలో నారింజ పండు కలర్లో ఉంటాయి. ఈ చెట్టు పుష్పాలు రాత్రిపూట వికసించి తెల్లవారి రాలిపోతూ ఉంటాయి. ఈ చెట్టు ఎక్కడ ఉంటే ఆ చుట్టుపక్కల మొత్తం మంచి పరిమళాన్ని వెదజల్లుతుంది, మత్తును తెప్పిస్తాయి. అయితే దీని ఆకులకు, పుష్పాలకు ఎన్నో విశిష్ట గుణాలు ఉన్నాయి. పారిజాతం పువ్వులు దగ్గు నుండి ఉపశమనం పొందటానికి ఉపయోగపడతాయి. అలాగే గొంతు వాపును తగ్గిస్తుంది. అనేక వ్యాధులకు కారణమైన బ్యాక్టీరియాను చంపుతుంది. గొంతు కండరాలు మృదువుగా ఉంచుతుంది. పారిజాత మొక్క జ్వరాన్ని తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుంది. శరీర ఉష్ణోగ్రతను సాధారణ స్థితికి తీసుకుని రావటానికి సహాయపడుతుంది. మలేరియా జ్వరంతో బాధపడుతున్నవారు పారిజాత ఆకులను మెత్తగా నూరి తినటం వల్ల మలేరియా జ్వరం కూడా తగ్గిపోతుంది. అంతేకాకుండా పూర్తి శరీర ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. ఒత్తిడి, ఆందోళన తగ్గటానికి పారిజాతం నూనె ఎంతగానో ఉపయోగపడుతుంది. మెదడులోని సెరటోనిన్ స్థాయిలను పెంచుతుంది. మానసికంగా ప్రశాంతంగా ఉంచుతుంది. వ్యాధులకు కారణమైన బ్యాక్టీరియాను పెరగకుండా చేస్తుంది. దీనివల్ల అంటువ్యాధులు రాకుండా ఉంటాయి. చర్మ సమస్యలు రాకుండా పారిజాతం మొక్క బాగా ఉపయోగపడుతుంది. చర్మంపై ఏర్పడే మచ్చలను కూడా పోగొడుతుంది. వృద్ధాప్య ఛాయలు కనబడకుండా చేస్తుంది. పారిజాత ఆకులను కషాయంగా చేసుకుని తాగటం వల్ల కీళ్ల నొప్పులు కూడా తగ్గుతాయి. అందుకే ఎక్కువగా పారిజాత మొక్కను ఆయుర్వేద మందుల్లో వాడుతూ ఉంటారు. మధుమేహ వ్యాధిగ్రస్తులకు ఈ మొక్క చాలా బాగా ఉపయోగపడుతుంది. వీటి పువ్వులను కషాయంగా చేసుకుని తాగటం వల్ల షుగర్ వ్యాధి నివారణ అవుతుంది. పారిజాత విత్తనాలను కషాయంగా చేసుకుని జుట్టుకు రాసుకోవటం వల్ల చుండ్రు సమస్య తగ్గటమే కాకుండా తలలో ఉండే పేళ్లు కూడా నశిస్తాయి. ఈ చెట్టు ఇంట్లో ఉంటే కనుక ప్రతికూలతలను కూడా తొలగిస్తుంది. వాతావరణాన్ని ప్రశాంతంగా ఉంచుతుంది. ఈ పారిజాత చెట్టు అపారమైన వాస్తు మరియు ఔషధ విలువలను కలిగి ఉన్న ఇండోర్ డెకర్ కోసం ఒక అలంకారమైన మొక్క. హోమియోపతి మరియు ఆయుర్వేదంలో కూడా ఈ మొక్క మరియు దాని పువ్వులు గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. ఈ రోజుల్లో ప్రజలు మంచి మరియు చెడు శక్తుల గురించి చాలా అప్రమత్తంగా ఉంటున్నారు. కాబట్టి ఇంట్లో ఏం ఉంచుకోవాలి అనే విషయంలో కూడా మరింత జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు. వాస్తుశాస్త్రంలో మొక్కలు ఎల్లప్పుడూ ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉంటాయి. నివాస స్థలంలో మొక్కలను పెంచడాన్ని ప్రోత్సహించే ఫెంగ్షూయ్ భావన మాదిరిగానే వాస్తుశాస్త్రం కూడా మీ ఇంటికి సానుకూలతను మరియు మంచి శక్తిని జోడించడానికి అదే భావనను అనుసరిస్తుంది. ఈ మొక్క యొక్క ఐశ్వర్యం లక్ష్మీదేవికి చాలా విలువైందిగా పరిగణించబడుతుంది. ఈ మొక్క నిజంగా మీ ఇంటిని లక్ష్మీదేవిని స్వాగతించే నివాసంగా మార్చగలదు. పారిజాత చెట్టు యొక్క ఈ ప్రత్యేకమైన లక్షణం ఇంట్లో అందరికీ శాంతిని, శ్రేయస్సును, ఆనందాన్ని మరియు మంచి ఆరోగ్యాన్ని తెస్తుంది. సరైన దిశలో ఉంచినప్పుడు మొక్క మీ ఇంటికి సానుకూల ప్రకంపనలు తీసుకుని వస్తుంది మరియు దాని యొక్క తీపి వాసనతో మనస్సు కూడా రిలాక్స్ అవుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం ఈ పారిజాత చెట్టును ఎల్లప్పుడూ మీ ఇంటికి తూర్పు లేదా ఉత్తర వైపున ఉంచాలి. ఇది మీ ఇంటి నుండి అన్ని చెడు శకునాలు మరియు శక్తులు తొలగించడానికి సహాయపడుతుంది. మీ నివాస స్థలాన్ని సానుకూలత మరియు ప్రశాంతతతో నింపుతుంది. ఈ పారిజాత చెట్టును ఇంట్లో ఉంచటానికి పశ్చిమ లేదా వాయువ్య దిశ కూడా అనువైన దిశ. అయితే వాస్తు శాస్త్రం ప్రకారం చెట్టును దక్షిణం వైపు ఉంచటం ఖచ్చితంగా మానుకోవాలి. ఎందుకంటే ఇది యమ మృత్యుదేవత ప్రయాణించే దిశ. మీ ప్రాంగణంలో లేదా టెర్రస్లో తులసి మొక్క లేదా దేవాలయం ఉంటే కనుక మీరు ఈ స్థలం సమీపంలో ఒక చెట్టును కూడా నాటవచ్చు. ఇది మీ ఇంటికి సంపదను అనుమతించటమే కాకుండా మీ కుటుంబంలోని పాపాలను అన్నింటినీ కూడా శుభ్రపరుస్తుంది. చెట్టును నాటిన తర్వాత లేదా సరైన దిశలో ఉంచిన తర్వాత పారిజాత చెట్టు ప్రయోజనాలు, దానివల్ల మీకు ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మానసిక ఒత్తిడి కూడా తగ్గిపోతుంది. మీ యొక్క ఆత్మకు విశ్రాంతి కూడా కలుగుతుంది. పారిజాత చెట్టు నాటిన ఇంట్లో లక్ష్మీదేవి నివసించకుండా ఏ శక్తి కూడా నిరోధించలేదు. ఇంట్లో సంపద ప్రవహిస్తుంది మరియు కుటుంబంలో డబ్బుకు కూడా ఎటువంటి లోటు ఉండదు. పారిజాత వృక్షం లక్ష్మీదేవికి ఇష్టమైందిగా ప్రసిద్ధి చెందటానికి మరొక కారణం మహాసముద్రాల మథనం సమయంలో ఈ మొక్క దేవతతో పాటు బయటకు వచ్చిన 14వ రత్నాలలో 11వది. అందుకే లక్ష్మీ పూజలో కూడా ఈ చిన్న పువ్వులను హారతి మరియు ఆమెను స్వాగతించటానికి ఉపయోగిస్తారు. ఈ మొక్కను ఇంటికి సరైన దిశలో ఉంచితే కుటుంబ సభ్యుల ఆయుష్ను కూడా పెంచుతుంది. ఇది వారి పూర్వ పాపాల నుండి వారిని విముక్తులను కూడా చేస్తుంది. ఈ పారిజాత వృక్షం సముద్ర మథనం నుండి సృష్టించబడినప్పుడు ఇంద్రుడు దాన్ని స్వర్గపు వాటికలో ఉంచాడు. అంటే స్వర్గపు దేవతల యొక్క నివాసం. ప్రాంగణంలోని గుడి దగ్గర లేదా తులసి మొక్క ఉన్న చోట ఈ చెట్టును నాటటం వల్ల కుటుంబ సభ్యుల మధ్య గొప్ప సామరస్యం అలాగే శాంతి కూడా నెలకొంటుంది. ప్రతి ఒక్కరికి పుణ్యం కూడా లభిస్తుంది. ఈ విధంగా పారిజాత మొక్క మీ ఇంట్లో ఉంటే కనుక ఆర్థికంగా గణనీయమైన పురోగతి మీరు సాధిస్తారు. లక్ష్మీ కటాక్షం మీకు సిద్ధిస్తుంది. అలాగే ఈ పారిజాత మొక్క వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఎన్నో రకాల ఔషధాలలో దీన్ని విరివిగా వాడుతూ ఉంటారు. హోమియోపతిలో కావచ్చు, ఆయుర్వేద వైద్యంలో కావచ్చు, ఈ పారిజాత చెట్టును ఉపయోగిస్తూ ఉంటారు. చూశారు కదండి, పారిజాతం చెట్టు గురించి, దాని యొక్క విశిష్టత గురించి, దాని యొక్క ఆరోగ్య ప్రయోజనాల గురించి పూర్తిగా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.